Welcome to crime confessions. గతంలో గ్రామాల్లో ఉన్న పరిస్థితుల ప్రభావంతోనో లేదా భావజాలం మీద ఉన్న అభిమానంతోనో కొంతమంది అడవిబాటు పట్టారు. ఆ విధంగా అడవిలోకి వెళ్ళిన తర్వాత పేద ప్రజల కోసం నిరంతరం కృషి చేశారు. ఎండనక వాననక చలనక నిరంతరం అడవిలో ఉండి అక్కడున్న చుట్టుపక్కల ఉన్న ఆదివాసులకు కానీ చెంచులకు కానీ వాళ్ళలో వాళ్ళ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేశారు. కొంతకాలం ఆ విధంగా అడవిలో ఉన్న తర్వాత, కొంతకాలం కాదు కొన్ని సంవత్సరాలు అడవిలో ఉన్న తర్వాత పార్టీ మీద అభిమానంతోనో లేదా వ్యక్తిగత కారణాలతోనో లేదా మరో ఇతర సమస్యలతోనో అడవి బాట వదిలి బయటకు వచ్చారు. ఆ విధంగా జనజీవన స్రవంతిలో కలిసిన వారిని పరిచయం చేసే కార్యక్రమంలో ఈ వారం మన గెస్టులు ఒకరు కాదు ఇద్దరు కాదు, నక్సల్స్ కుటుంబం. దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యంలో జీవితం గడిపిన వాళ్ళు పద్మ తర్వాత మైను కుటుంబం మీద మమకారంతో అన్నకి జైలు పాలు చేసిన తర్వాత పార్టీ ఎక్కడైతే స్పందించలేదో దాంతో వాళ్ళు తిరిగి జనజీవన సందులో కలిశారు. కలిసిన తర్వాత కొంతమంది నక్సలైట్లు సెటిల్మెంట్లు చేసుకుని బతుకుతుంటే వాళ్ళు మాత్రం సాధారణ జీవితం గడుపుతున్నారు. వాళ్ళ జీవన విధానం ప్రస్తుతం ఎలా కొనసాగుతుంది, రెండు వేల పద్నాలుగులో లొంగిపోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వరకు వాళ్ళ జీవనం ఎలా కొన కొనసాగుతున్న విషయాన్ని మైను తర్వాత పద్మగారిని తెలుసుకుందాం. అన్నా చెప్పండి, రెండు వేల పద్నాలుగులో ప్రమోద్ కుమార్ గారి ముందు మీరు లొంగిపోయారు. లొంగిన తర్వాత అప్పటికే ప్రభుత్వం కొన్ని మీకు సరెండర్ నక్సల్స్ ఇవ్వాల్సిన పథకాలన్నీ కొన్ని ఇచ్చినట్లున్నాయి. కానీ కొంతమంది నక్సలైట్లు మీ మాజీలు అని చూపించుకుంటూ సెటిల్మెంట్ చేసుకుంటూ దందాలు చేసేవారు. ఆ క్రమంలో మీకు నయీం అనే వ్యక్తి ఏమైనా ఎదురుపడ్డా?
మాకు ఎదురుపడలేదన్న.
మాకు తెలియదు.
పడలేదా?
ఆహా!
సరే, మీ జీవన విధానం ఇప్పుడు ప్రస్తుతం ఎలా కొనసాగుతుందండి రెండు వేల పద్నాలుగు తర్వాత?
ఫస్ట్ బయట ఫస్ట్ రాంగానే అయితే మనకేం ప్రూఫ్‌లు లేవు. ఏ ఆధారాలు లేవు కదా! సో, రాంగానే ఇంక వేరే వాళ్ళ పేర్లతో అంటే పనికి ఆహార పథకం అంటారు కదా! అది ఉపాధి పని. అంటే వంద రోజుల పని
పనికి ఆహార పథకం. అవును
కరువు పని.
కరువు పని అంటారు కదా!
అవును,
దాంట్లో పోయినాం అందరం పని కోసము. అది చేస్తా చేస్తా ఇంక ఆధార్ కార్డులు, ఈ ప్రూఫ్‌లు ఇక్కడ లోకల్ ప్రూఫ్‌లు ఆహ్, చే ఆ!
సంపాదించుకున్నారు.
చేపించుకున్నాము.
మీ స్వగ్రామం ఎక్కడ? మీరు ఎందుకు అడుగుపట్టారు?
మాదైతే ఛత్తీస్‌గఢ్ స్టేటు. అంతకుముందు మధ్యప్రదేశ్ అని ఛత్తీస్‌గఢ్ మళ్ళా ఉండే ఒకటేగా ఉన్నది.
అవును,
తర్వాత విడిపోయినాయి. మా సుక్మా జిల్లా. సో, కొంటా బ్లాకు కరిగుండం అనే ఊరు మాది. మనం పార్టీలో పోయింది తొంభై ఏడులో.
గట్టిగా.
ఆ! <clears throat> పార్టీలో పోయింది తొంభై ఏడులో. మాదైతే ఇంకా పార్టీ ఎప్పుడు మనం పుట్టకముందే మా ప్రాంతంలో పార్టీ ఉన్నది. అంటే పార్టీ ప్రభావంతో మేము పుట్టినాం అన్నట్టు. మా ఊరు కూడా నిలబడడానికి పార్టీ కారణము. ఊరికి అందరికి భూములు అందరం కూడా పార్టీ కారణం.
పార్టీ ప్రభావంతోనే మనము పార్టీలో పోవడం అయింది.
ఎంతవరకు చదువుకున్నారు అప్పుడు మీరు?
మనము ఎనిమిదో క్లాస్ దాకా చదువుకున్నాం కిష్టారం ఏరియా, కిష్టారంలోనే.
అచ్చా.
అది అంటే
అంటే మీకు మీ ఊర్లోనే పార్టీ ఉండేది కాబట్టి మీరు అట్టే అడుగులు వేశారు.
అవునా.
అచ్చా. ఎక్కడ ఫస్ట్ పని చేశారు?
మనము అంటే మా ఊరు నుండి రిక్రూట్ అయినాక గొల్లపల్లి అని ఎల్ఓఎస్లో పనిచేయడం అయింది. తర్వాత పామేడ్ ఏరియా, తర్వాత ఇంకా మిలిటరీ వింగ్లో పోవడం అయింది అన్నట్టు, అంటే మిలిటరీ డిపార్ట్మెంట్లో పోవడం అయింది. పోయే ముందు మనం దానికైనా అంటే పార్టీ తరపున ఇటు పోవడానికి కారణాలు కొన్ని ఉన్నాయి.
ఏమున్నాయి?
అంటే అంటే లేస్తే ఉంటే మొత్తం పార్టీ ప్రభావం కదా. మా ఊర్లో అంటే అక్టోబర్ క్రాంతి అని చైనా విప్లవం గురించి తొంభై ఎనిమిదిలో పెద్ద మీటింగ్ జరిగింది అన్నట్టు.
అవును.
దాంట్లో విజయ్ అని మాకు ఏసీ సెక్రటరీ ఉండే, ఏసీ సెక్రటరీ కిష్టారంకు ఎల్ఓఎస్ కమాండర్ కొడతానే. అప్పుడు మా ఊర్లో దగ్గర దగ్గర వేల మందిలో జనాలు వచ్చిండు అన్నట్టు. ఆ మీటింగ్ చైనా గురించి బాగా చెప్పిండు దాంట్లో. దానికైనా ముందు మా ఊర్లో ఈ లంక పాపరెడ్డి, కోపడ్ గాంధీ, తర్వాత మొన్న మర్కం గోపన్న అని ఈ మధ్యన జైలు నుండి బయట వచ్చింది కదా.
అవును.
మాకు చిన్నప్పటి నుండి అంటే తొంభై తొంభై ఒకటి అప్పటి నుండే మా ఊర్లో రావడము, జనరల్గానే పార్టీ సంబంధించిన ప్రతి ఒక్క సందేశం పాంప్లెట్ రూపంలో ఇవ్వడము, లేకపోతే మన ఊర్లో మీటింగ్లు పెట్టి చెప్పడం ఇలాంటివి చేసేటోళ్ళు. ఆ టైంలో మనకైతే ఊర్లో వేరే సమస్యలు ఏం లేవు. ఆల్రెడీ సమస్యలు ఏవైతున్నాయో ఫారెస్ట్ ద్వారా ఉన్న సమస్యలు పార్టీ పరిష్కరించింది. అంటే ఆ ఊరు పెద్ద అభయారణ్యం, అంటే సెంచురీ మళ్ళీ నేషనల్ పార్క్ టైప్ అది.
అచ్చా.
ఆ ఏరియాలో ఈ బయట నుండి వచ్చిన కొత్త ఊర్లు ఏవైతున్నాయో ఆడ ఆగొద్దు, మొత్తం లేకుండా అంటే దూరం ఉండాలనే దాంతో పెద్ద అభయారణ్యం డెవలప్ చేయాలనే దాంతో వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు అంటే గవర్నమెంట్ ఉండేది. ఆ సందర్భంలో ఫారెస్ట్ వాళ్ళని రానియకుండా చేయడము, మీరు పోడు వ్యవసాయం చేయండి అనేది పార్టీ చెప్పడము. అట
అంటే మీకు లంక పాపరెడ్డి అన్న, గోపన్న వీళ్ళందరూ ప్రభావితం చేశారు, కోబాడు గాంధీ గారు.
మనము ఇంట్లో ఉన్నప్పుడే మనకు పరిచయం. మనకు ఇంట్లో మన పార్టీలో రాకముందు నుండే ఇంట్లోనే
ఎప్పుడు వెళ్ళారు మీరు పార్టీలోకి?
తొంభై ఎనిమిదిలో పోయినాం
తొంభై ఎనిమిదిలో. తొంభై ఎనిమిది నుంచి యూజీలో ఉన్నారా?
అంతే.
మిలిటరీ దీంట్లోనా?
అంటే తొంభై ఎనిమిది నుండి రెండు వేల మూడు దాకా ఆర్గనైజేషన్ అంటే మామూలుగా ఉన్నాం దళాలతో. తర్వాత తొంభై అంటే రెండు వేల మూడులో ఏమో అక్కడ నుండి ప్లాటూన్లో తీసుకుపోయినాం.
అచ్చా. మీరు ఛత్తీస్గఢ్ దండకారణ్యం, అక్క ఏమో నల్లమల, మీ ఇద్దరికి ఎవరు కలిపారు? పార్టీనా?
పార్టీనే కలిపి.
కానీ పార్టీ ఉన్నప్పుడు కూడా జనతన సర్కార్ లాంటి సర్కారు ఏర్పడి మీరు అన్నట్లుగా సమిష్టంగా లాభాలు పొందాలని ప్రయత్నం చేసిన తర్వాత కూడా అక్కడ వస్తు మార్పిడి పద్ధతి ఇంకా ఎందుకుందంటారు?
ఇప్పుడు లేదు అది.
ఇప్పుడంటే ఈరోజు ఉండకపోవచ్చు, మీరు రెండు టైంలో ఉంది కదా.
అప్పుడు మేము మనం ఉన్నప్పుడు కూడా లేదు, అంతకుముందు ఎప్పుడో పోయింది అది. వస్తాం వస్తున్నాం.
నేను రెండు వేల పన్నెండులో చూసా, బియ్యం ఇస్తే బెల్లం ఇవ్వాలి, బెల్లం ఇస్తే పప్పు ఇవ్వాలి.
ఆ వస్తువు మార్పిడి అనేటువంటిది ఉందన్న. సంతల రూపంగా కూడా వీళ్ళు అక్కడ పండినటువంటి వస్తువుని తీసు
వీళ్ళు ఎక్కడి నుంచో అడవి నుంచి వాళ్ళు అరటిపళ్ళు, పనసపళ్ళు తీసుకొచ్చి, చింతపండు, పసుపు లాంటి తీసుకొస్తే ఇక్కడి నుంచి వాడు ఒక్కొక్క కలు సీసా ఇచ్చేవాడు.
హ్మ్. వస్తువు మార్పిడి అసలు పాత సిస్టమ్ అదే కదన్నా, మన
అది
బాటర్ సిస్టమ్.
ఊర్లల్లో కూడా అదే కదా.
అవును,
ఇప్పుడు అదంతా వ్యక్తిగత ఆస్తి, స్వార్థం పెరుగుతున్నది. స్వార్థము పెరిగే కొంది ఇవన్నీ పెరుగుతున్నాయి తప్ప ఇప్పుడు వాళ్ళల్లో ఆ స్వార్థం అనేటువంటిది కనిపించదు అసలు. ఈడు బతుకుతున్నాడు అంటే ఇంకొకరు కూలగొట్టాలనేటువంటి ఆలోచన కనిపించదు వాళ్ళల్లో.
అక్కడ వాళ్ళ లేదులేండి, కుట్ర అని ఉండదు.
ఆ, అలాంటి మనిషి సూర్యుడు.
కాసేపు ఆ విషయం పక్కన పెడదాం అన్న, అన్న దగ్గరికి వెళ్తాం. అన్న మీరు చెప్పండి, అక్క మీరు ఒకే టీంలో పనిచేశారు, మీరు సూర్యం అన్నాను. ఒక ఆంబుష్ దీంట్లో ఆయన ప్రాణాలు కోల్పోయారు. మీరు చేస్తున్న దీంట్లో డెబ్బై ఆరు మంది సిఆర్పిఎఫ్ దళాలది అటాక్ ఉంది, ఒక్కసారి అది రివీల్ చేయండి.
అదేం పార్టీ తీర్మానం అది. అంటే మా కంపెనీ నుండి కొంతమంది ఏఓబి పోయినరు, అది మన వాళ్ళు ఇప్పుడు చెప్పినట్టుగా ఒక ముప్పై మంది దాకా అటు పోయినారు, మిగిలిన ఒక యాభై మంది దాకా ఈయనే ఉన్నారు. దానిలో భాగంగా నేను కూడా ఈయనే ఉన్నా. అది కమిటీ తీర్మానం. అంటే సీసీ
అంటే ఆయుధాల కోసమైనా
ఆ టైంలో గవర్నమెంట్ ఒకటి గ్రీన్ అంట అని ఒక పెద్ద ఆపరేషన్ పెట్టింది అన్నట్టు. ఆపరేషన్కి ఎట్టైనా మనం అంటే ఇవ్వాలనే దాంతో అది సిఆర్బి are CRC S M C వీళ్ళ ప్రస్తావన అన్నట్టు తీర్మానం.
రిటాలియేషన్ చేయాలి
ఆ తీర్మానం ఎక్కువ ఎక్కువ కేంద్రీకరణ అయ్యాడు అనేసి అంటే మా సిఆర్సి కంపెనీ అని బెటాలియన్ ఈ రెండు కలిసి పెద్ద ఎత్తున మనం పోలీసుల మీద చేయాలి, ఇంకా తుపాకులు స్వాధీనం చేసుకోవాలని అది తీర్మానం అంతే.
తీర్మానం తీసింది పార్టీ. పార్టీ తీర్మానం తర్వాత ఎక్కడ జరిగింది కరెక్ట్గా
అది జగురుకొండ ప్రాంతం అన్నట్టు, అంటే దక్షిణ బస్తర్లోనే జగురుకొండ ప్రాంతం. దాని నుండి పక్కన ఒక సిఆర్పిఎఫ్ క్యాంప్ ఉంటుంది సింతల్నార్ అని. సింతల్నార్ సింతగుప్ప మధ్యాహ్నం అనేది అది. సింతగుప్ప నుండి ఒక పన్నెండు పద్నాలుగు కిలోమీటర్ దూరము. ఈ సింతల్నార్ నుండి ఒక నాలుగు కిలోమీటర్ దూరం అది. దాంట్లో ఒక చిన్న ఒక గుట్ట టైప్ ఒక సైడ్ ఉంటుంది, ఒక సైడ్ ప్లేన్ ఉంటుంది. ఎప్పుడు వచ్చినా పోలీసు వాళ్ళు అది సిఆర్పిఎఫ్ రోడ్ ఓపెనింగ్ కోసం వస్తూ ఉంటారు అన్నట్టు. దాంట్లో ఎప్పుడు వచ్చినా ఒక వంద నూట యాభై మంది అటు వస్తారు. దానికి ఆడొచ్చేసరికి రెండు భాగాలు అవుతారు. రెండు భాగాల్లో ఒక భాగానికి కొట్టాలి, ఒక భాగాన్ని డిస్టర్బ్ చేయాలని
ప్లాన్?
ప్లాన్. ఆ ప్లాన్లో అంటే మనం ఏదైతే అనుకుంటామో అనుకున్న దానికి భిన్నంగా వచ్చిండ్రు. అలా రెండు భాగాలు అయ్యి వస్తారనేసి అనుకున్నాం కదా, వాళ్ళందరూ ఒకే రూట్లో వచ్చిండ్రట. అట్ట మనం దాంట్లో ఇంత ఒక్కరిని కూడా వదలకుండా సరౌండింగ్ చేసి అది మొత్తం మూడు గంటలు జరిగింది.
ఎన్ని గంటలకు జరిగిందన్న? స్టార్టింగ్ ఎన్ని గంటలకి, ఎండింగ్ ఎన్ని గంటలకి?
పొద్దున ఐదు పది ఐదు యాభై ఏమో, అంటే పది నిమిషాలు తక్కువ ఆరుకు మొదలైంది, తొమ్మిదికి క్లోజ్ అయింది, మూడు గంటలు.
ఎందుకు వచ్చారు వాళ్ళందరూ? రోడ్ ఓపెనింగ్కి వచ్చారా?
వాళ్ళ ప్లాన్ మనకు తెలియదు.
ఆహా.
మనది ఏంటంటే ఇక్కడ వస్తే ఇక్కడ చేయాలనేది అంతేగాని వాళ్ళ ప్లాన్ ఏంటంటే ఏదో మూడు నాలుగు ఊర్లు పెట్రోలింగ్ చేసి పోవాలనేసి, కొమ్మింగ్ చేసి పోవాలనుకున్నారు వాళ్ళు.
కూంబింగ్ చేయాలి. ఉమ్. ఉమ్. మీరు ఎంతమంది ఉన్నారు? వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
వాళ్ళు ఎనభై రెండు మంది అట, మేము ఇటు ఒక మూడు వందల మంది ఉంటాం.
ఉమ్. అబ్బా. ఆ.
అదే
అందులో మీ రోల్ ఏంటి?
మా రోల్ అంటే ఇంకా పార్టీ చెప్పిన బాధ్యత మనం నిర్వహించినాం అంతే.
ఉమ్. అంతా ఫైరింగ్ అయినా మీరు అందరు కూడా?
మొత్తం ఫైరింగ్, అంటే మైన్స్ గిన్స్ ఏం లేవు, ఫైర్ చేసుకుంటూ ముందు పోవడం
ఆ. అంటే వాళ్ళందరూ ఒక ట్రూప్గా వచ్చారు కదా, మీరు ఆపోజిట్ కొట్టారు వాళ్ళని, లేదా సైడ్ నుంచి
అంతే. సైడ్ నుండి అంటే మూడు నా నాలుగు వైపుల నుండి ఫైర్ చేసినాం వాళ్ళకి.
ఉమ్.
అంటే ఇట్లా
రౌండ్గా
మొత్తం రౌండ్ వేసిండ్రు.
రౌండ్ చేసినాం కదా, రౌండ్ చేసినాం కదా,
ఆయుధాలు దొరికాయా?
దొరికినాయి దగ్గర ఎనభై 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 రెండు ఎనభై ఒక్క తుపాకీ దొరికినాయి మొత్తం. ఏకేలు ఇన్సాసులు ఇలాంటివి దొరికినాయి.
ఆ డెబ్బై ఆరు మంది చనిపోయారు కదా, ఆ బాడీలు అక్కడే ఉన్నాయి అప్పుడు?
ఆడనే వదిలేసిండ్రు.
కొంతమంది ప్రాణంతో కొన ఊపిరితున్న వాళ్ళని కూడా కాల్చి చంపారట కదా.
అయితే ఆ టైంలో ఇట్టనేది కాదు, అంటే వాళ్ళు మళ్ళీ మన మీద తిరగబడతారనే దాంతో లాస్ట్ టైంలో ఒక్కొక్క రౌండ్ వేసుకుంటూనే పోతారు.
ఉమ్.
వాళ్ళ కాడ తుపాకీ తీసుకోవడము, పక్కన వేయడము, మళ్ళీ ముందుకు పోవడము, అట్టా చేసుకుంటూ పోతారు. అంటే చంపడానికి పోయినది కాబట్టి
చంపడానికే ఆడ కూర్చున్న తర్వాత ఇక మళ్ళీ వాళ్ళు కొన ఊపిరితో వదిలిపెట్టరు కదన్న ఎవరైనా.
ఉమ్.
అంటే
అన్న డెబ్బై ఆరు మంది చంపిన తర్వాత బాధ అనిపించలేదా మీకు?
మనకు ఆ టైంలో మనకు బాధలు గీదలు ఏముంటాయి, ఎందుకంటే ఇంకా ఊర్లో అటు తాడమేట్ల అనే ఊరుంది, దగ్గర దగ్గర ఒక డెబ్బై ఇండ్లకు తగలబెట్టిండ్రు.
ఉహు. వాళ్ళు.
అంటే సిఆర్పిఎఫ్, ఎస్పిఓలు, సల్వాజుడు గుండలు, తర్వాత తిమ్మాపురం అనే ఊరుకు మొత్తం దగ్గర దగ్గర ఒక ఇటు తొంభయో వంద ఇండ్లకు తగలబెట్టిన అలాంటి కసి ఉంది కదా. అంటే వాళ్ళకు పోయి వా అంటే ఆ ఏరియాలో పోయి వీళ్ళు ఇది చేస్తూ ఉంటే వీళ్ళని ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలనే దాంతో ఉన్నది.